నమస్తే, this is Murthy from Kakinada రూరల్లో కొవ్వూరులో ఉన్నానండి. అంటే కొవ్వూరు అనగానే మనకి యాక్చువల్గా రాజమండ్రి దగ్గర కొవ్వూరు కాదండి, ఇది కాకినాడకి సుమారుగా ఒక పది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న కొవ్వూరులో ఉన్నాను. ఇక్కడ ఇప్పుడే వారాహిమాత టెంపుల్కి వెళ్ళండి. ప్రక్కనే వారాహిమాత అంటే మీకు తెలిసిందే తెలిసిందే ఉందండి. మన భారతదేశంలో బహుశా మూడు క్షేత్రాలు ఎక్కడ ఉన్నట్టున్నారు. కాశీ ఒకటి, ఇక్కడ ఈ కొవ్వూరు గ్రామంలో, ప్లస్ ఇంకోటి మరి ఉద్యానం మరి ఎక్కడ నాకు తెలియదు, క్షమించాలి. ఇక్కడ అలాగే భువనేశ్వరి అమ్మవారు అనే ఆలయాన్ని దగ్గరికి వచ్చాను. ఇది కూడా ఇక్కడే ఉంది మన కా మన కొవ్వూరు గ్రామంలో, అంటే కాశీకి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో కొవ్వూరు అనే గ్రామంలో ఉందండి భువనేశ్వరి మాత. భువనేశ్వర ఒరిస్సాలోని భువనేశ్వరి మీకు ఐడియా ఉండి ఉంటుంది. అక్కడ ప్లస్ ఇక్కడ నాకు తెలిసినంత వరకు అంటే ఈ భువనేశ్వరి మాత ఆలయం అయినప్పటికీ ఇక్కడ అంతరాలయాలుగా ఇగో రామాలయం ఉంది, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉందండి. అలాగే ఇదిగోండి శైవ శ్రీ ఉమా సోమేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఇక్కడ ఉంది. అంటే ప్రధాన ఆలయం అయితే భువనేశ్వరి అమ్మవారు, ఇవి అంతరాలయాలు అన్నమాట. చిన్న చిన్న గుళ్ళు కింద కట్టారు. అంటే ఇది కూడా టెంపుల్ కూడా మన అంటే మీరు స్ట్రక్చర్ చూడండి, అంత అంటే చోళులు ఉంటారు చూసారా అటువైపు, ఆ సంస్కృతికి వేరేగా ఉండి. అంటే టెంపుల్ అనగానే చుట్టూరు చిన్న చిన్న విగ్రహాలు అన్నీ ఉంటాయి, కానీ ఇది గోపురంలో ఉంది. ఒక స్ట్రక్చర్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది. అంటే ఒరిస్సా సైడ్ ఉంటాయి కదా టెంపుల్స్ అన్నీ అటువైపు అలాగనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ అమ్మవారు భువనేశ్వరి మాత అమ్మవారు ఉన్నారు ఇక్కడ. పంతులు గారు ఒకసారి చెప్పండి భువనేశ్వరి.
భువనేశ్వరి అంటే దశమహావిద్యలో నాలుగు ఆవిడ. ఈవిడ పార్వతీదేవి సంభూతంతో ఉంటుందండి.
ఓకే అండి.
అంటే ఈ వారా ఈ వారాహిమాత ఇవన్నీ కూడా సర్వసైన్యాధ్యక్షురాలు ఈవిడ ముందండి, తర్వాత ఆవిడ ఉంటుంది అన్నమాట. అది దేవి భాగవతంలో కూడా ఆదిపరాశక్తి కింద కూడా ఈవిడ కొలిచారన్నమాట.
ఆదిపరాశక్తి భువనేశ్వరి మాత.
భువనేశ్వరి అంటే చాలా పవర్ఫుల్ అండి.
అవును, చాలా పవర్ఫుల్.
భువన భువనేశ్వరి దేవి అంటే ఇప్పుడు యాంత్రికంగా ఉపయోగిస్తారు, తాంత్రికంగా ఉపయోగిస్తారు, మొత్తం అన్నిటి వల్ల ఉందండి.
అవునండి.
అంటే ఆ విగ్రహం మూడు ఐదు అడుగుల విగ్రహం అండి. ఆ ఐదు అడుగుల విగ్రహం మూడు రెండు అడుగులు మట్టం వస్తుందండి. ఆ మఠం వేసుకున్నట్టు కూర్చుంటుందండి.
అవునండి. ఆహా, పీఠం అన్నమాట అండి. ఓకే, పీఠం.
ఇదంతా పీఠం అండి. ఇది అమ్మవారు మఠం వేసుకున్నట్టు కూర్చుంటుందండి. కాలు ఈ కాలు కిందకు ఉంటుందండి, ఆ కాలు మఠం వేసుకున్నట్టు ఉంటుంది అన్నమాట.
అవును అవును సార్.
అదే ఆ అమ్మవారి కాళ్ళ కిందే శ్రీచక్రం ఉంటుందండి, దీంట్లో శ్రీచక్రం ఉంటుందండి.
అవును,
అది భువనేశ్వరి యంత్రం కూడా ఉంటుంది అన్నమాట. ప్రతి పౌర్ణమి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి పంచామృతాభిషేకం జరుగుతుంది.
అదండి. ఓకే అండి.
అది కాకుండా ఎవరైనా ఏమైనా కోరికలు అనుకున్నా కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చి తీరుస్తూ ఇది అవుతుంది అన్నమాట.
మీరు మీ పూర్వీకులు నిర్మించారండి ఈ ఆలయాన్ని?
ఇది దేవస్థానం అన్నవరం దేవస్థానం అడాప్షన్ టెంపుల్, అడాప్షన్ సుమారుగా ఎనభై సంవత్సరాలు అయిందండి గుడి.
అన్నవరం, ఆహా, అన్నవరం దేవస్థానం అడాప్షన్ చేసుకుంటున్నారు. ఎనభై సంవత్సరాల నుంచి ఉంటున్నారు.
అది
స్వామి, ఇప్పుడు వారాహిమాత అమ్మవారి దగ్గరికి వెళ్ళాము. ఆ స్థల పురాణం మీకు ఏమన్నా కాస్త తెలుసు?
వారాహిమాత అమ్మవారు అంటే ఆవిడ ప్రసన్న గారు అని చెప్పి వాళ్ళ అన్నయ్యకి కొద్దిగా బాగుండకపోతే కొద్దిగా కారణాల వల్ల గుప్త నవరాత్రులు చేశారు. ఆ నవరాత్రులు చేయడం వల్ల వాళ్ళు మంచిదైంది. అప్పుడే ప్రతిష్ఠ చేసుకున్నారు, వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారు.
వాళ్ళు వాళ్ళు ప్రతిష్ఠించుకున్నారు. సాధారణంగా వారాహిమాత అనగానే కాశీలో వా వారాహిమాత ఆవిడని చూడడానికే పైన గోపురం నుంచి వస్తారు, అంత భయంకరంగా ఉంది.
కాశీలో ఉంటుంది. అంటే మేము ఏం చేసామంటే అంటే మేము ప్రతిష్ఠ ఎలా చేసామంటే అందరూ దర్శనం చేసుకునేలాగే మేము ప్రతిష్ఠ చేసాము.
అది సాత్వికంగా అందరికీ రూప ఉపయోగపడేలా చేశారు.
ఇప్పుడు సాత్వికంగా మేము అందరికీ ఉపయోగపడేలా చేసాము. మా అబ్బాయి అక్కడ ఇప్పుడు చీర కట్టింది అలంకరణ చేస్తాడు.
చూసాను, వెళ్ళొచ్చాను సార్.
మా అబ్బాయి అండి అతను, అది అతనే చేస్తున్నాడు అక్కడ.
అవునండి, అవును. అది సాధారణంగా అమ్మో వారాహిమాత అంటే పూజలన్నీ పూజాక్రతులు నైట్ టైం చేస్తుంటారు కదా.
అంటే మనం పవర్ఫుల్గా వారాహి మాత అంటే మామూలు మాత కాదు, ఆవిడ చాలా పవర్ఫుల్ మాట. ఆవిడ మామూలు వాటికి ఉపయోగించరు.
అసలు మన అవును సార్,
ఎంత సాత్వికంగా కూడా మీకు ఎక్కడా దర్శన భాగ్యం రాదు అది.
హండ్రెడ్ పర్సెంట్ అండి అది.
ఎందుకంటే మీరు ఆ విగ్రహం చూసారంటే ఆవిడ తల విరబోసుకునే జట్టు పెద్ద ఇదిగా ఉన్నట్టుగా విగ్రహం ఉంటుంది.
అవునండి,
అలాంటిది ఏంటంటే ఇక్కడ సాత్వికంగా మేము కావాలని ఈ గ్రామం బాగుండాలని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ అది.
అందరికీ తీసుకుంది. అదే సాధారణంగా వారాహిమాత అంటే నైట్ టైము ఆమె
కాశీలో మాత్రం
కాశీలో కూడా కాశీలో కూడా మీకు ఈ హోల్ ఉంటుంది.
పూజాకృతులు కూడా మామూలు అందరికీ
ఆ
హోల్లోంచి
ఆ
హోల్లో చూస్తారు,
చూడాలి.
హోల్లోని చూస్తాం, పూర్తిగా ఒకేసారి చూడలేమండి అమ్మ అమ్మవారిని.
సెకండ్ ఇక్కడ నుంచి చూస్తారు, మళ్ళీ ఇక్కడ నుంచి మధ్యలో చూసారు కాళ్ళు ఒకటి కనపడుతుంది.
కాళ్ళు.
ఆవిడ ఇలా ఉన్నట్టుగా పడుకున్నట్టుగా ఉంటుంది.
అవును.
అంటే కాశీనగరాన్ని అంతటినీ కూడా ఆవిడ కాపలా కాసి రాత్రి ఒంటి గంటకు వచ్చి పడుకుంటుంది. రెండు గంటలకి అర్చకులు పూజ చేసేసి మూడున్నర వేసరికి మళ్ళీ తలుపులు వేసేస్తారు. మళ్ళీ రాత్రి ఎనిమిదిన్నర వరకు తలుపులు తీరు, అప్పుడు పూజ చేస్తాడంతే. అది
అటువంటిది ఇప్పుడు సామాన్య ప్రజలు కూడా చూడడానికి వీలుగా అమ్మవారిని.
మేము అందరూ దర్శనం చేసుకునేలాగా అమ్మవారిని వరాహి అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగింది అక్కడ.
ధన్యవాదాలండి. అదండి.
ఇన్స్టాగ్రామ్లో నేనే కనపడతానండి. పౌర్ణమి నాడు, శుక్రవారం నాడు మొత్తం పూజలు కూడా అక్కడ.
ఓకే ఓకే అదండి స్వామివారు చూసారుగా. యాక్చువల్గా వారాహిమాత అంటే చాలా పవర్ఫుల్. ఆదిపరాశక్తిని మామూలుగా లక్ష్మీదేవి అమ్మవారిని చూడడం ఒక ఎత్తు, ఆదిపరాశక్తిని చూడడం ఒక ఎత్తు. అందరు వారాహ్యం
వరాహి అమ్మవారు అంటే వరాహంతుడు అంటే సింహాచలం వరాహ వరాహ లక్ష్మణ స్వామి వారికి ఎంతైతే పవర్ ఉందో ఆవిడ కూడా అంతే పవర్ ఉంది.
సింహాచలం చూసారు కదా, లక్ష్మీ వరహ లక్ష్మీ నరసింహస్వామి అంటే ఒక అంటే వరాహం అంటే అంటే పంది పంజాకారం మీకు గమనించి ఉంటారు. కానీ అటువంటి ఆలయాలను అందరూ అష్టలక్ష్మి పూజించడం ఒక ఎత్తు అవుతే, ఇప్పుడు వరహాలక్ష్మీదేవి అమ్మవారిని పూజించడం ఒక ఎత్తు. అంత భయంకరంగా ఉంటే పూజాకృతులు కూడా అంత నిష్ఠాగరిష్టగా చేస్తూ ఉండాలి. అంతేగాని ఆషామాషగా చేస్తే వచ్చే ఫలితాలు కూడా దానికి నెగిటివ్గా ఉంటాయి. కానీ ఇక్కడ ఈ గ్రామ అంటే మన వారసులుగా అన్నట్టు మన పంతులు గారు చెప్పినట్టుగా అంత పవర్ఫుల్ అమ్మవారిని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వీళ్ళు మంత్రోచ్చారణలతోటి శాంతి చేసి ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంతేనా సర్వేజన సుఖినోభవంతు అన్నది మన వైదిక తత్వంలోనే ఉంది. అందుకే అందుచేతనే అమ్మవారిని మనందరికీ అందుబాటులో తీసుకొచ్చారు కాబట్టి వారు బాగుండాలి, మనం కూడా బాగుండాలి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.
వచ్చింది.
అక్కడ మనం భువనేశ్వరి అమ్మవారిని చూసాం కదండి. ఇప్పుడు వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చాను.
Good morning, good morning. అదే నిన్న.
అదండి సూక్ష్మంగా చిన్న ఆలయం కానీ పవర్ఫుల్ ఆలయం అనమాట. సేమ్ మన లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహ స్వరూపంలా ఉంటుంది. అంటే ప్రస్తుతం అయితే ఆలయం క్లోజింగ్లో ఉంది, అందుకని.
ఒలిపోద్ది నాన్న, ఒలిపోద్ది ఒలిపోద్ది.
తీస్తున్నాం కదా, పెడతాను పెట్టుకోవాలి.
కొట్టండి కొట్టండి.
ఇవన్నీ వెనక్కి పెట్టుకో, సర్దుకోవడానికి వీలుగా. కాళ్ళు పెట్టుకుంటే ఎలా సర్దుతావు? వెనక్కి.